ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎంతోమంది పేదలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఆర్డిటి సంస్థ మనుగడకు పోస్ట్ కార్డు ఉద్యమం చేపడుతున్నట్లు ధర్మవరం నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జ్ సాకే వినయ్ కుమార్ తెలిపారు. మంగళవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎఫ్సిఆర్ఏ నిబంధనలు ఆర్డిటి సంస్థకు అమలయ్యే విధంగా విదేశాల నుండి నిధులు వచ్చేటట్లు చూడాల్సిందిగా అధికార పార్టీ నాయకులను కోరుతున్నట్టు తెలిపారు. అంతేకాకుండా పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టి నేరుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు పోస్ట్ కార్డులు పంపుతున్నట్లు తెలిపారు.
ముందుగా అందరికీ జై భీమ్, సేవ్ ఆర్డిటి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని గత 6 నెలల నుంచి అనేక ఉద్యమాలు, పోరాటాలు, ర్యాలీలు, రాస్తారోకోలు, వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. అదే ఉద్యమంలో భాగంగా పోస్టల్ కార్డు ఉద్యమం గతంలో చేయడం జరిగింది, ప్రతి గ్రామం నుంచి చేయడం జరిగింది. మళ్ళీ రెండో దశలో మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్కి ఢిల్లీకి ఈ యొక్క పోస్టల్ కార్డు ఉద్యమం శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా 4 డివిజన్లలో, 6 కాన్స్టిట్యున్సీల్లో, 32 మండలాల్లో, ప్రతి గ్రామంలో 1,00,000 కుటుంబాల నుంచి ఈ యొక్క పోస్టల్ కార్డు ఉద్యమం అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉద్యమానికి ప్రతి గ్రామాన చేరవేసే విధంగా అన్ని రకాల ప్రజలు దీనికి మద్దతు తెలపాలని, ఈ యొక్క కార్డులు మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్కి చేరేలా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మనం ఆర్డిటి కోసం ఈ యొక్క పోరాటానికి ముందుకు రావాలని మీకు పిలుపునిస్తున్నాము. Save RDT.